సామ్రాట్ అక్నే నాగేశ్వరరావు కళాభినేత్రి వాణిశ్రీ అందాలతార చంద్రకళ మహానటుడు ఎస్వి రంగారావు ప్రధాన పాత్రధారులుగా జగపతి ఆర్ట్స్ పిక్చర్స్ సంస్థ అధినేత విబి రాజేంద్ర ప్రసాద్ స్వీయ దర్శకత్వంలో తెరకెక్కించిన చిత్రం దసరా బుల్లోడు స్వరబ్రహ్మ కెవి మహాదేవన్ సంగీతం అందించిన ఈ సినిమా పంతొమ్మిది వందల ఒకటి జనవరి పదమూడున విడుదలై సంచలన విజయం సాధించింది అదేవిధంగా ఇరవై రెండు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ శ్రీ విజయ టాకీస్ గుంటూరు కృష్ణమహల్ నెల్లూరు కనకమహల్ విశాఖపట్నం నవరంగ థియేటర్ రాజమండ్రి శ్యామల టాకీస్ కాకినాడ విజయ్ విజయనగరం శ్రీ కృష్ణ సినిమా తెనాలి అలంకార్ టాకీస్ ఏలూరు శ్రీ రమామహల్ మచిలీపట్నం నటరాజ్ పిక్చర్ ప్యాలెస్ భీమవరం పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ గుడివాడ శ్రీ నీలామహల్ అమలాపురం థియేటర్ డీలక్స్ ఒంగోలు శ్రీరామ్ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ శాంతి థియేటర్ సికింద్రాబాద్ అంజలి థియేటర్ వరంగల్ రాజరాజేశ్వరి టాకీస్ ఖమ్మం శ్రీనివాస మహల్ తిరుపతి ప్రతాప్ టాకీస్ కడప రౌనక్ పిక్చర్ ప్యాలెస్ కర్నూలు నవరంగ్ అనంతపురం నీలం థియేటర్